Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి దివాళీ స్పెషల్గా నేను వచ్చేసి అరిసెల్ని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఈ అరిసెల్ని ఒక్కసారి కనుక ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఒక నెల రోజుల పాటు స్టోర్ ఉంటాయి. అంతేకాకుండా వంటరాని వాళ్ళు సైతం ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసేయగలుగుతారు. అంత ఈజీ ప్రాసెస్లో చేయించబోతున్నాను. ఈ అరిసెల్లో మనము బెల్లాన్ని వాడతాం కాబట్టి ఆరోగ్యానికి కానీ చాలా అంటే చాలా మంచిది. పిల్లలకి స్నాక్ బాక్స్లో పెట్టడానికి కానీ ఈజీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ హెల్తీ అండ్ టేస్టీ అయిన దీపావళి స్పెషల్ అరిసెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ వచ్చేసి రేషన్ రైస్ని తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూపించేది వచ్చేసి కేజీ కొలతల్లో వచ్చేసి హాఫ్ కేజీ ఒక పై వరకు వేసుకుంటే హాఫ్ కేజీ కొలత ఉంటుంది. నేను వచ్చేసి ఒక కేజీ బియ్యానికి సరిపడా క్వాంటిటీ చెప్తున్నాను. ఇప్పుడు నేను కేజీ బియ్యాన్ని తీసుకున్నాను అనమాట. 2 సార్లు కొలిచేసుకున్న తర్వాత ఇంకా కొద్దిగా బియ్యం అయితే మిగిలాయి. మనం ఎప్పుడైనా సరే అరిసెలకి పిండిని పట్టించుకునేటప్పుడు బియ్యాన్ని కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. అప్పుడే మనము అరిసెల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు పిండి తక్కువైనా సరే దాంట్లో యాడ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని బాగా రబ్ చేస్తున్నట్టుగా ఒక 3 నుంచి 4 సార్లు కడిగేసి తీసుకోండి. రేషన్ బియ్యం అనేది కాస్త స్మెల్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి బాగా వాష్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా బాగా రబ్ చేస్తూ కడిగేసుకున్న తర్వాత దీంట్లో నుంచి వాటర్ మొత్తాన్ని వంపేసి ఇందులోకి ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కనీసం ఒక 5 నుంచి 6 గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి. మీకు ఒకవేళ టైం లేదు అనేవాళ్ళు ఒక 3 to 4 hours అయినా నానబెట్టి పెట్టుకోండి. నేను వచ్చేసి ఇక్కడ ఓవరాల్గా 6 అవర్స్ పాటు నానబెట్టుకున్నాను. 6 అవర్స్ తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, బియ్యం అంతా కానీ చక్కగా నానిపోయాయి. ఇలా నానబెట్టుకున్న బియ్యంలో నుంచి వాటర్ని మొత్తాన్ని వంపేసేసి తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా వాటర్ అనేది కొద్దిగా కానీ ఉండొద్దనమాట. కానీ బియ్యాన్ని మాత్రం అస్సలు ఎండబెట్టద్దు. అరిసెలకి ఎప్పుడైనా సరే బాగా తడిగా ఉండే బియ్యంతో పిండి పట్టించుకుంటేనే అరిసెలు అనేవి విరిగిపోకుండా చక్కగా వస్తాయి. నేను ఇందులో వాటర్ని వంపేసేసిన తర్వాత డైరెక్ట్గా డబ్బాలోకి వేసేసుకుంటున్నాను. మనం దీన్ని వచ్చేసి మిల్లుకు తీసుకెళ్ళి వెంటనే పిండి పట్టించేసి తెచ్చుకోవాలి. తడిగా ఉన్నప్పుడు పట్టించుకుంటేనే మనకు అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ నేను ఇక్కడ జల్లెడ పట్టేసి తీసుకుంటున్నాను. పిండి అనేది ఆరిపోకుండా ఉండే విధంగా ఏదైనా కవర్లో కానీ లేదంటే గిన్నెలో పెట్టేసి మొత్తం క్లోజ్ చేసేసి పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా తడిగా ఉండాలి పిండి. దాన్ని మనం వచ్చేసి జల్లెడ పట్టేసి తీసుకోవాలి. పిండి అనేది ఏ మాత్రం ఆరిపోకూడదు అనమాట. ఈ టిప్స్ అన్నీ కానీ గుర్తుంచుకొని చేసుకున్నారంటే మీరు కానీ 100% the best టేస్ట్తో అరిసెల్ని ప్రిపేర్ చేసుకోగలుగుతారు. ఈ విధంగా చక్కగా జల్లెడ పట్టుకోండి. మిగిలిన పిండిని జల్లెడ పట్టుకునే లోపల మనం వచ్చేసి పాకాన్ని రెడీ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని 3/4 కేజీ వరకు బెల్లాన్ని తీసుకుంటున్నాను. మనకు వచ్చేసి పిండి అనేది కొద్దిగా ఎక్స్ట్రాగానే ఉండాలన్నమాట. వచ్చేసి అరిసెలకి బెల్లం కంటే పిండిని కాస్త ఎక్కువగానే రెడీ చేసి పెట్టుకోవాలి. అందుకనేసి నేను 3/4 కేజీ బెల్లాన్ని తీసుకున్నాను. దీంట్లోకి ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లాన్ని బాగా మిక్స్ చేసుకుంటూ మనకు అరిసెలకి ఏ పాకం అయితే కావాలో, అంటే ముద్ర పాకం అంటారు కదా, ఆ పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ లోపల మనం మిగిలిన పిండిని కానీ జల్లెడ పట్టేసి రెడీగా పక్కకు పెట్టుకుందాం.
ఇక్కడ ఆల్రెడీ పిండి మొత్తాన్ని కానీ ఈ విధంగా జల్లెడ పట్టేసుకున్నాను. దీన్ని ఆరిపోకుండా ఉండడానికి ఈ విధంగా చేత్తో గట్టిగా ప్రెస్ చేసేసి దీనిపైన తడి క్లాత్ కానీ లేదంటే ఏదైనా పెద్ద మూత ఉంటే దాన్ని కానీ పెట్టేసుకోండి. అప్పుడు పిండి అనేది అస్సలు ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు బెల్లం పాకం ఎంతవరకు రెడీ అయిందో చెక్ చేసేసి చూసుకుందాం. ఈ విధంగా కొద్దిగా వాటర్ని బౌల్లోకి తీసేసుకొని కొద్దిగా యాడ్ చేసుకొని చూడండి. ఇంకా కొద్దిగా సాఫ్ట్గానే ఉంది కదా, ఉండ అనేది కాస్త గట్టిగా రావాలి. మనం బౌల్కి కొట్టినా కానీ టంగ్ అనే సౌండ్ రావాలన్నమాట. అది వచ్చేసి మన అరిసెల్లోకి కరెక్ట్ పాకం కాబట్టి దీన్ని ఇంకాసేపు తిక్కవనివ్వాలి. అంటే ఒక 1 నుంచి 2 నిమిషాలు అయితే సరిపోతుంది. ఇందులోకి ఫ్లేవర్ కోసం 1 స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. దాంతో మన అరిసెలకి మంచి ఫ్లేవరు అలాగే టేస్ట్ అనేది వస్తుంది. నేను ఇక్కడ వచ్చేసి ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యిని వాడుతున్నాను. మీరు షాప్లో దొరికే దేశీ గీనైనా వాడుకోవచ్చు. ఇందులోకి నెయ్యి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుతూ కొద్దిగా బాయిల్ అవ్వనివ్వండి. ఇప్పుడు కాస్త కన్సిస్టెన్సీ అనేది చిక్కబడిందనమాట. ఇంకొకసారి వాటర్లో వేసి చెక్ చేసుకున్నట్లయితే చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా మిఠాయి కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే అరిసెల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇద్దరు మనుషులు ఉన్నట్లయితే ఒకరు పిండి వేస్తూ ఉంటారు, ఇంకొకరు మిక్స్ చేయడానికి ఈజీగా ఉంటుంది. వెంటనే మిక్స్ చేసేసుకోవాలన్నమాట, లేకపోతే ఉండలు కట్టేసే ఛాన్స్ అయితే ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోండి. పిండిని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా బ్యాచెస్ వైజ్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఎంత పిండి అయితే పడుతుందో అంత ఈజీగా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ వేసుకున్నట్లయితే కానీ మనకు అరిసెలు అనేది రావన్నమాట. పిండి ఎప్పుడైనా కలుపుకునేటప్పుడు మనకు కాస్త కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. అప్పుడే మనకు పిండి కొద్దిగా టైం అయ్యే కొద్ది గట్టి పడుతుంది కదా, ఆ విధంగా గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టేసుకొని ఆయిల్ వేడయ్యే లోపల ఒక పాలిథిన్ కవర్కి కొద్దిగా వాటర్ని కానీ లేదంటే ఆయిల్ని కానీ అప్లై చేసేసుకొని దీనిపైన కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా అరిసెల రూపంలో ప్రెస్ చేసేసి తీసుకుందాం. ఒకవేళ మీకు అరిసెలు మిక్చర్ అనేది బాగా పల్సగా అయిపోయేసి రావట్లేదు అనుకునే వాళ్ళు కొద్దిగా పిండిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి దాంతో అయినా అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే అరిసెల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు క్రాక్స్ ఏమీ రాకుండా చేతికి ఆయిల్ని కానీ లేదంటే వాటర్ని కానీ అప్లై చేసుకొని సైడ్స్ని కవర్ చేసేసి తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మిగిలిన అన్ని అరిసెల్ని కానీ బాగా ప్రెస్ చేసేసి తీసుకుందాం. మీరు ఈ విధంగా చేత్తో చేయడం కష్టము అనుకునే వాళ్ళు పూరి ప్రెస్తో అయినా ప్రెస్ చేసేసి తీసుకోవచ్చు. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులో అరిసెల్ని ముందుగా ఒక్కొక్కటి వేసుకుంటూ ఫ్రై చేసేసి తీసుకుందాం. ఇది వచ్చేసి మొదటిసారిగా అరిసెల్ని చేసేవాళ్ళు ఈ మెథడ్లో చేసుకోండి. ఒకవేళ మీకు ఆల్రెడీ అరిసెలు చేసే ఎక్స్పీరియన్స్ కనుక ఉన్నట్లయితే ఒకేసారి 3 నుంచి 4 వరకు అరిసెలనైనా వేసుకోవచ్చు. ఒక్కొక్కటిగా వేసుకుంటూ రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. ఎప్పుడైనా సరే అరిసెల్ని ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అరిసె అనేది లోపల వరకు చక్కగా ఫ్రై అవుతుంది. ఈ అరిసె చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని బయటకు తీసేసుకుందాం. నేను వచ్చేసి పప్పు గుత్తే ఉంటుంది కదా స్టీల్ది, దాంతో ప్రెస్ చేసేసి తీసుకుంటున్నాను. మీ దగ్గర అరిసెలు ప్రెస్ చేసేది చెక్కది ఉంటే దాంతో అయినా ప్రెస్ చేసేసి తీసుకోవచ్చు. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక్కొక్క అరిసెను వేసుకుంటూ రెండు వైపులా చక్కగా ఫ్రై అయ్యే వరకు రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసేసి తీసుకోండి. ఇదే ప్రాసెస్లో మరికొన్ని అరిసెల్ని కానీ ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా, మన అరిసెలన్నీ కానీ ఎంత చక్కగా పూరీల్లాగా పొంగుతూ వచ్చాయో. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ అరిసెల్ని బాగా ఈ విధంగా ఎక్కువ ఆయిల్ లేకుండా ప్రెస్ చేసేసి తీసుకున్నామంటే మనకు ఆయిలీగా అనిపించకుండా చాలా చక్కగా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి ఒక 3 నుంచి 4 అరిసెల్ని ఒకేసారి వేసుకొని ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాం. ఒక్కొక్క అరిసెని ఈ విధంగా స్లోగా డ్రాప్ చేసేసి అన్ని వైపులా అరిసెల్ని వేసుకోండి. చూసారు కదా, మీ ప్యాన్లో పట్టినన్ని అరిసెల్ని వేసేసుకున్న తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లోనే అరిసెలు లోపల వరకు చక్కగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే చూసారు కదా, అరిసెలన్నీ కానీ చక్కగా పొంగుతూ వస్తున్నాయి. ఈ కలర్ ఉండేటప్పుడు వీటిని బయటకు తీసేసుకుందాం. దీంట్లో నుంచి ఎక్సెస్ ఆయిల్ మొత్తం ఈ విధంగా పప్పు గుత్తతో ఒత్తేసేసి తీసుకోండి. ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవాలంటే అన్ని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ నువ్వుల అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఆల్రెడీ అరిసెల్ని ప్రెస్ చేసేసి పెట్టుకున్నాను అనమాట. దానిపై నుంచి కొద్దిగా నువ్వుల్ని ఈ విధంగా అప్లై చేసేసి తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ పిండి ముద్దల్ని ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఆ పిండి ముద్దనైనా నువ్వుల్లో డిప్ చేసేసి తర్వాత అయినా ఈ విధంగా అరిసెల కింద ఒత్తేసేసి తీసుకోవచ్చు. మీ ఇష్టం అనమాట. రెండిట్లో మీకు ఏది ఈజీ ప్రాసెస్ అనిపిస్తే ఆ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. ఆయిల్ మనకు ఆల్రెడీ వేడిగానే ఉంది కాబట్టి ఇందులోకి ఒక్కొక్కటిగా అరిసెల్ని వేసేసుకుందాం. నేను వచ్చేసి ఈ అరిసెకి రెండు వైపులను నువ్వులు పట్టించేసి తీసుకున్నాను అనమాట. ఈ అరిసెని మీడియం టు లో ఫ్లేమ్ మీదే రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ లోపల వరకు చక్కగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకుందాం. చూసారు కదా, ఈ అరిసె కానీ చక్కగా పొంగుతూ వచ్చింది. ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని బయటకు తీసేసుకొని ఒకసారి పప్పు గుత్తతో గట్టిగా ప్రెస్ చేసేసి ఎక్సెస్ ఆయిల్ అంతా బయటకు తీసేసి తీసుకుందాం. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని అరిసెల్ని కానీ ఒక్కొక్కటిగా స్లోగా ఆయిల్లోకి డ్రాప్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకుందాం. చూసారు కదా, ఈ అరిసె కానీ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న దీన్ని కానీ బయటకు తీసేసి ఎక్సెస్ ఆయిల్ని ఈ పప్పు గుత్తె సాయంతో ప్రెస్ చేసేసి తీసుకుందాం. ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని అరిసెల్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ నేను వచ్చేసి ఇక్కడ 2 అరిసెల్ని వేసుకొని ఫ్రై చేసేసి తీసుకుంటున్నాను అనమాట. మీ ఇష్టం, మీరు 3 నుంచి 4 అరిసెల్ని ఒకేసారి వేసుకొని అయినా ఫ్రై చేసేసి తీసుకోవచ్చు. చూసారు కదా, మన అరిసెలన్నీ కానీ ఎంతో పర్ఫెక్ట్గా మంచి కలర్లో వచ్చేసాయో. అయితే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మన అరిసెలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. మన తెలుగు వాళ్ళు వచ్చేసి దసరా, దీపావళి అలాగే సంక్రాంతి టైంలో కంపల్సరీగా ఇవన్నీ కానీ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. మెయిన్గా ప్రిపేర్ చేసే పిండి వంటకాల్లో అరిసెలు అయితే కంపల్సరీ ఉంటాయని చెప్పొచ్చు. అందరికీ కానీ చాలా అంటే చాలా ఫేవరెట్ రెసిపీ ఏదైనా ఉంది అంటే అది అరిసెలు అనే చెప్పొచ్చు. ఇందులో మనం బెల్లం వాడాము, అలాగే నువ్వులు కానీ వాడాము కాబట్టి ఆరోగ్యానికి కానీ చాలా అంటే చాలా మంచిది.
ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ అరిసెల్ని పూర్తిగా చల్లారనిచ్చి ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీకు నెల నుంచి 1.5 నెల వరకైనా స్టోర్ ఉంటాయి. ప్లాస్టిక్ దాంట్లో మాత్రం అస్సలు పెట్టద్దు అనమాట. కొద్ది రోజులు అయ్యాక ప్లాస్టిక్ స్మెల్ అనేది రావడం అయితే స్టార్ట్ అవుతుంది. స్టీల్ డబ్బాలో కానీ లేదంటే గాజు సీసాల్లో కానీ స్టోర్ చేసుకోవడానికి మ్యాక్సిమం అయితే ట్రై చేయండి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ అరిసెలు రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.